స్తోత్రం చెల్లిద్దాం. ఈ యూత్కు నేర్చుకోలేదా? రెండు చేతులు ఉన్నాయమ్మా? రెండు చేతులు ఉన్నాయా? రెండు చేతులు పైకి దేవుని స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. చేతులు పైకి చప్పట్లు కొట్టి దేవునికి అర్పించుకుందాం. గట్టిగా, గట్టిగా, గట్టిగా. హల్లెలూయా. మంచిది. చప్పట్లు కొట్టినందుకు, చేతులెత్తి స్తోత్రాలు చెల్లించినందుకు మీ అందరికీ వందనాలు. మరి రాత్రికాల సమయంలో దేవుని వాక్యంలోకి వెళ్ళక ముందు దేవుని ప్రజలారా, మరి మా అన్నయ్య గారు, మా పెద్ద అన్నయ్య ఆ సాక్ష్యం చెప్పడం జరిగింది. నిజమే, మా నాన్నగారు వారి యొక్క ఉద్దేశము, తీర్మానం ఏంటంటే మా పిల్లలు చదవాలి అనే ఉద్దేశంతో మరి చదివించడం జరిగింది. ఏ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే నీ కృపా. చప్పట్లు. నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా యేసయ్యా, ఇది నీ కృపా. ఈ స్థితిలో ఉన్నానంటే, నేనింకా బ్రతికున్నానంటే నీ కృపా, నీ కృపా యేసయ్యా, ఇది నీ కృపా. చప్పట్లు కొడదాం. చేతులు ఉన్నాయి కదా. సర్వజనులారా చప్పట్లు కొట్టుడి అన్నాడు. కష్టకాలమందు నా చెంత చేరి కన్నీరు తుడచి నన్నాదరించినది. ఆమేన్, ఆమేన్. కష్టకాలమందు నా చెంత చేరి కన్నీరు తుడచి నన్నాదరించినది నీ కృపా, నీ కృపా యేసయ్యా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా. ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే నీ కృపా. హల్లెలూయా. మనమందరం ఈ స్థితిలో ఉన్నామంటే అది కేవలం యేసయ్య కృప. కృప కలిగిన దేవుడు మనల్ని ప్రేమించి, మనల్ని ప్రేమించి మన స్థితిగతులను మార్చాడు. ఒక 40 సంవత్సరాలు వెనుకకి మనం వస్తే మనం ఎలాగున్నామో మనకు తెలుసు. పూరు గుడిసెల్లో ఏమండి, సరైన ఆహారం లేని స్థితిలో, కష్టకాలపు పరిస్థితుల్లో దేవుడు మనల్ని ప్రేమించి మరి చక్కని భవనాలు కట్టుకునే స్థితి, చక్కని వస్త్రాలు ధరించే స్థితి, చక్కని ఆహారము తినే స్థితి, ఒకరి దగ్గర చేయి చాపకుండా ఒకరికి ఇచ్చే స్థితి దేవుడిచ్చాడు. చెప్పకూడదమా? మరి ఆ స్థితి ఇచ్చిన దేవుణ్ణి మనం మర్చిపోకూడదు. మేమంతగా ప్రతి సంవత్సరం కూడా మరి మా నాన్నగారి యొక్క జ్ఞాపకార్థ కూటాన్ని మరి ఎందుకు ఏర్పాటు చేస్తున్నామంటే, ఈ ప్రజలకు మన గత పరిస్థితి ఏమిటో గుర్తు చేసి, రాబోతున్న పరిస్థితి ఏమిటో తెలియజేసి ప్రభు యొద్దకు నడిపించాలని ముఖ్యమైన ఉద్దేశం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దైవజనులు చక్కని వాక్యాన్ని చదివించారు. చూడండి దేవుని ప్రజలారా, ఆ ప్రకటన గ్రంథములో చూస్తే 20వ అధ్యాయము 12వ వచనం చదవండి. మరియు గొప్పవారేమి, కొద్దివారేమి, మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట
ఆ సింహాసనం ఎదుట నిలబడి ఉండుట చూచితిని.
నిలబడి చూచితిని.
అప్పుడు గ్రంథములు విప్పబడెను.
అప్పుడు గ్రంథములు విప్పబడెను.
మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథం
మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథమును విప్పబడెను.
విప్పబడెను. ఆ గ్రంథములందు వ్రాయబడి వాటిని బట్టి తమ క్రియల మృతులు తీర్పు పొంది
ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు ఆ మృతులు వారు క్రియల చొప్పున మృతులు తీర్పు పొంది.
తీర్పు
గొప్పవారేమి, కొద్దివారేమి. పరిశుద్ధ గ్రంథములో ఒక మాట ఉంది, అది మీకు చెప్పి నేను ముందుకు వెళ్తాను. మనల్ని దేవుడు ధనవంతులుగా చేశాడు, భాగ్యవంతులుగా చేశాడు, కొరతలు తొలగించాడు, కరువులు తొలగించాడు, కష్టాలు తొలగించాడు, శ్రమలు తొలగించాడు. అయితే ప్రభు ఎక్కడ కూడా ధనవంతులది పరలోక రాజ్యం వల్ల. ఈనాడు చాలా మంది ధనము చూసి, ఈ ఐశ్వర్యం చూసి, ఈ క్షణికమైనటువంటి సిరి సంపదలను చూసి చాలా మంది మిడిచిపడుతున్నారు. నీ ధనము నిన్ను రక్షించదని, నీకున్నటువంటి వెండి బంగారాలు నిన్ను నిత్య జీవానికి నడిపించలేవని పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాట ఏమిటంటే, పరిశుద్ధులకు మాత్రమే పరలోకములో స్వాస్థ్యము దొరుకుతుంది. దేవునికి స్తోత్రం చెప్తాం. ఎవరికంటే అండి పరలోకములో చోటు దొరికేది? పాపులకు చోటు లేదు పరలోకమునందు. ఈ వాద్యాలు వాయించే వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు? మా కృష్ణా జిల్లా ఏరియాలో ఇలా వాద్యాలు వాయించే వాళ్ళని పిలుస్తాం, అక్కడే కూర్చోబెట్టిస్తాం. కొన్ని కొన్ని చోట్ల ఏమండి పాటలు అవగానే వెళ్ళిపోతారు. అలాగే వెళ్ళనివ్వను. ఎందుకంటే వాక్యములో ఆత్మ ప్రేరేపణ బట్టి వాక్య సందర్భమైన పాటలు వస్తాయి, ఆ పాటలు కొట్టాలని చెబుతాం. కాబట్టి ఎక్కడికి వెళ్ళకండి, ఇక్కడే ఉండండి.
మైండ్ ఆబ్సెంట్, బాడీ ప్రజెంట్ ఉండకూడదు. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. యేసు రక్తమే నీ పాపానికి మందు, యేసు రక్తమే నీ పాపానికి మందు. కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు, కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు. నీ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీ ఉండుటకు. హల్లెలూయా. సిద్ధపడినావా? మన జీవితంతో విలువైనది. పాపులకు చోటు లేదు పరలోకములో. మరి ఎప్పుడు పాపాన్ని విడిచిపెడతావు? ఊరు పొమ్మంటుంది, కాడి రమ్మంటుంది. ఎప్పుడు మనం పాపాన్ని విడిచిపెడతాం? ఈనాడు చాలా మంది కూడా పాపముతోనే స్నేహాలు చేస్తూ, సహవాసాలు చేస్తూ పాపపు శిక్ష అనుభవిస్తూనే ఉన్నారు. పాపము ద్వారా వచ్చే ఆ రోగాలు, ఆ తెగుళ్ళు, ఆ వ్యాధులు, ఆ బాధలు, ఆ శ్రమలు అనుభవిస్తూనే ఉన్నారు. అయినా కానీ బుద్ధి రావటం లేదు, అయినా కానీ మనసు మారటం లేదు, అయినా కానీ ఆలోచనలు ప్రవర్తనలు మారటం లేదు. ఎందుకంటే నీ పాప నిన్ను పట్టుకునే రోజు ఉంది. నీ పాప నిన్ను పట్టుకుంటుంది, నీ పాప నిన్ను శిక్షిస్తుంది, నీ పాప నిన్ను హాస్పిటల్కి తరిమిద్ది, నీ పాప నిన్ను మంచం మీద పడేసేస్తుంది. ఆ పాప శిక్ష నుంచి నిన్ను నన్ను విడిపించడానికే పాపుల రక్షకుడిగా యేసయ్య పుట్టాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఎలా పుట్టాడట ఆయన? ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని సాక్ష్యం ఇస్తున్నాడు యోహాను గారు. నశించిన దానిని వెతికి రక్షించడం కోసం మరి క్రీస్తు యేసు మనుష్య కుమారుడుగా వచ్చాడని సాక్ష్యం ఇస్తున్నాడు లూకా సువార్తలో. పుట్టాడు పుట్టాడు అని చెప్పుకుని పండగ చేసుకున్న పండగ క్రైస్తులారా, మీరు పరలోక రాజ్యానికి చేరలేరు, మీరు పరలోక రాజ్యానికి వెళ్ళలేరు. పండగ క్రైస్తులుగా, కుల క్రైస్తులుగా, మత క్రైస్తులుగా, ఆచార క్రైస్తులుగా, జన్మతర క్రైస్తులుగా ఈ జీవితాన్ని గడిపితే పరలోకాన్ని పోగొట్టుకుంటారు. అది గుర్తు చేయడానికి ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మీకు తెలియజేస్తున్నాడు. కాబట్టి పాపాన్ని విడిచిపెట్టండి. పాపము పాము వలె కాటు వేస్తుంది. పాప శిక్ష ఎలా వస్తుందో, ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు.
కాబట్టి ఆ పాపాన్ని విడిచిపెట్టకపోతే మనం మరణిస్తే మనం ఎక్కడికి వెళ్తాట? పరిశుద్ధ గ్రంథంలో ఇద్దరిని మన ముందు పెట్టాడు. ఒక ఆయన ధనవంతుడు, ఒక ఆయన బీదలాజరు. ధనవంతుడు తన ధనముతో, తన జ్ఞానముతో ధనము డెవలప్ చేసుకుని ఇంప్రూవ్ అయ్యి కోట్ల కొలది ఆస్తి సంపాదించుకున్నాడు, బంగారం సంపాదించుకున్నాడు మనకలాగా. ఏమండి, గృహాలు సంపాదించుకున్నాడు, ఆస్తులు సంపాదించుకున్నాడు, రక్షణ సంపాదించుకోలేదు. రక్షణ సంపాదించుకోలేదు. బంగారు సంపాదించాడు, వెండి సంపాదించాడు, భూములు సంపాదించాడు, గృహాలు సంపాదించాడు. ఏమండి, రకరకాలుగా కొంతమంది ఉద్యోగాలు సంపాదించుకున్నారు, ఎన్నో సంపాదించుకున్నారు. ఇవన్నిటిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. నువ్వు సంపాదించిన బంగారం నీతో రాదు, నువ్వు బ్యాంకులో డిపాజిట్ చేసిన డబ్బులు నీతో రావు. కానీ నీ మనస్సు మార్చుకొని, నీ ప్రవర్తన మార్చుకొని, నీ బుద్ధి మార్చుకొని, యేసే నిజ దేవుడని తెలుసుకొని, నీ నోటితో ఒప్పుకొని యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి జీవిస్తే నువ్వు రక్షించబడతావని రోమపత్రికలో చెప్పబడుతుంది. కనుక మనం ఏం చేయాలట? మార్పు చెందాలి. అమ్మా, ఏం చెందాలి? ఎవరైనా ఏం చెందాలి? మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకును.